హరే శ్రీనివాస. దేవీ నవరాత్రుల్లో ఏడవ రోజు కాళరాత్రి దేవి అలంకారం, నైవేద్యం, చదవలసిన శ్లోకం చూద్దాము. కాళరాత్రి దుర్గాదేవి నవదుర్గలో ఏడవ అవతారం. కాళీ, మహాకాళి, భద్రకాళి, భైరవి, మృత్యు, రుద్రాణి, చాముండ, చండీ, దుర్గా వంటి అమ్మవారి అవతారాలలో ఈ కాళరాత్రి దేవి కూడా ఒకరు. నవరాత్రుల్లో ఏడవ రోజైన ఆశ్వయుజ శుద్ధ సప్తమి నాడు ఈ అమ్మవారిని పూజిస్తారు. దేవీ పురాణంలో దుర్గాదేవిని సర్వాంతర్యామి, సర్వలోకాల్లో సర్వజీవులు అమ్మన నివసిస్తుంది అని చెప్తారు. కాళరాత్రి దుర్గాదేవి స్వరూపం చూచుటకు మిక్కిలి భయానకం. ఈమె నాసిక శ్వాస ప్రశ్వాసల భయంకరములైన అగ్ని జ్వాలలను కలిగి ఉంటాయి. ఈమె వాహనం గాడిద. తన ఒక కుడి చేతి వరముద్ర ద్వారా అందరికీ వరములను ప్రసాదించుచుండును. మరొక కుడి చేయి అభయముద్రను కలిగి ఉండును. ఒక ఎడమ చేతిలో ఇనుప ఆయుధమును, వజ్రాయుధము, మరొక ఎడమ చేతిలో ఖడ్గమును ధరించి ఉండును. ఈమె ఎల్లప్పుడూ శుభఫలములనే ప్రసాదించుచుండును. అందువలన ఈమెను శుభంకరి అని అందరు. కాళరాత్రి దుర్గా దుష్టులను అంతమొందించును. ఈమెను స్మరించినంత మాత్రముననే రాక్షసులు, భూత ప్రేత పిశాచములు భయముతో పారిపోవును. ఈమె అనుగ్రహమున గ్రహ బాధలు తొలగిపోవును. కాళరాత్రి దుర్గను ఉపాసించిన వారికి అగ్ని, జలము, జంతువుల భయము కానీ శత్రువుల భయం కానీ ఏమాత్రము ఉండవు. భయ విముక్తులగుదురు. కాళరాత్రి మాత దేవి సర్వశుభంకరి. ఈమెను ఉపాసించు వారికి కలుగు శుభములు అనంతములు. మనము నిరంతరము ఈమె స్మరణ, ధ్యానములను, పూజలను చేయుట ఇహపర ఫలసాధకము. ధ్యాన శ్లోకము. ఏకవేణి జపాకర్ణపూర నగ్నాకరాస్థిత లంబోష్టి కర్ణికా కర్ణి తైలభ్యక్త శరీరిణి వామపాదోల్ల సల్లోహలతా కంటకభూషణ వరమూర్ధ ధ్వజాకృష్ణ కాళరాత్రి భయంకరి. ఏడవ రోజు అమ్మవారు జగన్మాతగా పూజలు అందుకుంటూ కాళరాత్రిగా
అమ్మవారికి ఇష్టమైన పరమాన్నం, అల్లం గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. జై దుర్గే.